చూడండి రమలక పండ్ల చారు. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Hi friends, welcome to my channel Lakshminarayana one double eight. నేను మీ లక్ష్మి. అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. ఇవి రమలక పండ్లు చిన్నవి చూడండి, చిన్న చిన్న రమలక పండ్లు. వీటితోనే నేను చారు చేస్తా. ఇది ఎలా చేయాలో చూద్దాం రండి. పావు కిలో రమలక పళ్ళు, పావు కిలో చింతపండు, కొంచెం రెండు మూడు రెబ్బలు తీసుకున్నా. ఇది ఇప్పుడు నానబెట్టి ఉంచుకోవాలి. ఒకసారి కడిగి నానబెట్టి ఉంచుకోవాలి. నేను ఒక ఆరు ఎండు మిరపండ్లు తీసుకుంటున్నా చారుకి. వీటిని ఇలా మధ్యలకు కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు చెంచాల ఆయిల్ పోసుకోవాలి. ఇందులో ఎల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. పండు మిర్చి వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొన్ని కొత్తిమీరలు వేసుకోవాలి. ఇవి ఇప్పుడు కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కకెట్టేసుకుందాం. ఇందులోనే రమలక పండ్లు వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని అవి మూత పెట్టేసుకొని కాసేపు ఉడకనివ్వాలి. ఉడికినాయి. ఇవి చిన్నవి కదా, వట్టేనే తొందరనే ఉడుకుతాయి. వీటిని దించేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి మిరపండ్లు ఇప్పుడు మనం వేయించి ఉంచుకున్నాం కదా, ఎల్లిపాయ జీలకర్ర వేసి ఇప్పుడు రోట్లో వేసుకొని మంచిగా మెత్తగా నూరుకోవాలి. ఇప్పుడు చూడండి, కారం అయితే మెత్తగా దంగింది. ఇప్పుడు ఇది ఈ ప్లేట్లోకి తీసుకుందాం. మీకు రోలు లేకపోతే మిక్సీలోనైనా పట్టుకోవచ్చు. అందరికీ ఉండదు కదా, అందుకే మిక్సీలో పట్టుకోవచ్చు. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, కొంచెం చింతపండు ఇందులో వేసుకుంటున్నా.
ఉడకబెట్టుకున్న రమలక పళ్ళు ఇందులో వేసుకుంటున్నా. ఇప్పుడు మెల్లగా నూరుకోవాలి, లేకపోతే అంత చిల్లుతుంది. కొంచెం దంగేదాకా మెల్లమెల్లగా నూరుకోవాలి. ఇలా మంచిగా మెత్తగా దంగేటట్టు నూరుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలోకి ఎత్తుకుందాం రమలక పండ్ల రసం. చూడురి, ఈ గిన్నెలోకి ఎత్తుకున్నా నేను. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ పోయాలి, సరిపోయన్నే పోయాలి. పల్చగా ఉంటే కూడా పులుపు ఉండదు, అంత చప్పచప్పగా నీరు నీరు వస్తుంది. చూసుకుంటూ పోయాలి వాటర్. గిన్నెలోకి అడబోయాలి. రసం లేకుండా అయింది. ఇప్పుడు ఇది పక్కకెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మిరపండ్లు నూరి పెట్టుకున్నాం కదా, ఇందులో వేయాలి. వేసి కలపాలి. ఇది రసంలో కలిసేటట్టు కలుపుకోవాలి. కారం చిక్కగా ఉంది, ఇంకొన్ని వాటర్ పడతాయి. కారం చక్కగా కలిసింది. ఇప్పుడు ఇది రసం మరిగేదాకా ఉంచాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం గరం మసాలా, ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకోవాలి. చూడండి, రసం అయితే మరుగుతుంది. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఉప్పు అయితే ఇంకాస్త పడుతుంది, వేస్తున్నా నేను. ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని ఆయిల్ పోసుకోవాలి. మెంతులు కొన్ని వేస్తున్నా, మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లికాడలు, కొంచెం కొత్తిమీర, పసుపు. ఇప్పుడు ఇందులో రసం పోసుకుందాం. రమలక పండ్ల చారు రెడీ. రమలక పండ్ల చారు ఇప్పుడు రుచి చూద్దామా ఎట్లుందో. చాలా బాగుంది, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. మీరు కూడా ట్రై చేయండి. మిరానికి బదులు మిరపండ్లు నూరేసినాం కదా, ఇంకా సూపర్ ఉంది టేస్ట్ అయితే.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.